సుల్తానాబాద్ మండలంలోని కదంబాపూర్ గ్రామంలో స్వచ్ఛ శుక్రవార కార్యక్రమం నిర్వహించారు కాంగ్రెస్ నాయకులు, మాజీ రైతు సమన్వయ సమితి అధ్యక్షులు గోస్కుల సదయ్య. గోస్కుల సదయ్య తెలిపిన వివరాల ప్రకారం సుల్తానాబాద్ మండలంలోని కదంబాపూర్ గ్రామంలో ఈరోజు స్వచ్ఛ శుక్రవార కార్యక్రమం నిర్వహించాను. గ్రామంలో ఇల్లు ఇల్లు తిరుగుతూ ఇంటి పరిసరాలను పరిశీలించడం జరిగింది. ఇంటి పరిసరాల ప్రాంతాలలో ఉన్న బావులలో, గోళాలలో, ఇతర వాటిలలో బ్లీచింగ్ పౌడర్ వేయడం కూడా జరిగింది. బ్లీచింగ్ పౌడర్ వేయడం వలన ప్రజలకు ఎలాంటి వ్యాధులు రావని, ప్రజలందరూ ప్రతి శుక్రవారం లేదా ప్రతిరోజు స్వచ్ఛ శుక్రవారం తప్పక పాటించాలని, ఇంటి పరిసరాల ప్రాంతాలను శుభ్రంగా ఉంచుకోవాలని ఇంటి యజమానులను కోరామని కాంగ్రెస్ నాయకులు, మాజీ రైతు సమన్వయ సమితి అధ్యక్షులు గోస్కుల సదయ్య అన్నారు.
దగ్గర దగ్గరది.
కోడి పుంజు అక్కడ లక్ష ఇంకా కొట్టుకుంటానమ్మా నీది.
బాబు.
ఎంత కిలో చూడు, కిలో చూడు. ఇలా డ్యాన్స్ చేస్తా పెట్టుకో, డ్యాన్స్ చేస్తా.
ఇక్కడ దగ్గర రారు.
ఫోటో కొట్టు గిన్నెకు. ఫోటో కొట్టు కలిపినట్టుగా.
పోకుడు ఉంటే పోతున్నానా?
నేను ఇట్లా ఒకసారి వీడియో ఇది నీళ్ళు తీద్దాం. కలిపే మా కలిపే నీళ్ళు కలిపి నీళ్ళది నీళ్ళది.
అట్లా అట్లా కలిపినట్టు అటు నీళ్ళు లేవా?
మూట మూట.
అమ్మా, రైట్ కలుపు.
ఇటు ఆరారా పక్కోడా.
వస్తానే.
అలబెట్టి అలబెట్టి మరి ఏం చేయమంటావు?
ఇంకా చిన్నదంటే ఎత్తే గిన్నె జరుగుతుంది.
మూతది మూతది. కలుపు.